వెల్కమ్ టు శ్రీ నేత్రాలయ ఐ హాస్పిటల్ అండ్ లేజర్ సెంటర్ సో ఇప్పుడైతే మనం శ్రీ నేత్రాలయ ఐ హాస్పిటల్కి అయితే వచ్చేసాము సో లోపలికి వెళ్ళి ఇలా సర్వీసెస్ ఎలా ఉన్నాయి ఇక్కడ ఏమేమి ఎక్విప్మెంట్స్ యూజ్ చేస్తున్నారు అసలు ప్రాసెస్ ఎలా ఉందో చూద్దాం లెట్స్ గో సో ఇప్పుడైతే మనం ఆటోమేటిక్ స్టాంబర్ దగ్గర ఉన్నాము ఇక్కడ సమత గారు ఉన్నారు వారితో మాట్లాడదాం హాయ్ హాయ్ ఇక్కడ నుండి ఎందుకు యూజ్ చేస్తాం ఐ పవర్ తెలుసుకోవడానికి అండి ఓకే విస్ ఈస్ కార్డ్ లైక్ సో మనకి దీనిలో పవర్ ఇంకా ఏంటి కార్మియా కార్వేజెస్ అన్ని కూడా తెలుస్తాయి ఓకే ఓకే ఒకసారి మీరు కూర్చుంటారా చూద్దాం మనం సో బేసికలీ మనం ఈ టెస్ట్ చేసే ముందు ఏంటంటే పేషెంట్ హ్యాస్ టు బీ కంఫర్టబుల్ ఓకే కంఫర్ట్గా కూర్చున్న తర్వాత యువర్ చిన్ హ్యాస్ టు టచ్ ఇయర్ అండ్ ఫోర్ ఎట్ కూడా వీళ్ళకి రెస్ట్ చేసి పెట్టాలి బీ రిలాక్స్ చిన్ పెట్టండి ప్లస్ యువర్ చిన్ అండ్ టచ్ యువర్ ఫోర్ బి రిలాక్స్ అండి సో వైల్ డూయింగ్ దిస్ టెస్ట్ మీరు రిలాక్స్గా ఉండాలి అండ్ యూ విల్ సీ ద లైక్ స్ట్రైట్ ఆబ్జెక్ట్ లో ఒక థింగ్ కనిపిస్తుంది కదా దానిపైనే మీరు ఫోకస్ చేయండి ఫోకస్ షుడ్ బీన్స్ సెంటర్ రైట్ ఐ అయిపోయిందండి ఐ మూవింగ్ టు ది లెఫ్ట్ ఐ ఓకే లుక్ స్ట్రైట్ ఓకే డన్ బ సో దిస్ టెస్ట్ హ్యాస్ ఫినిష్ ఓకే వీ హ్యావ్ టు మూవ్ టు దిస్ మెషిన్ దిస్ ఇస్ నాన్ కాంటాక్ట్ టోనోమీటర్ దీంట్లో ఏంటి అంటే మనకి హై ప్రెషర్ ఎలా ఉంది ఇప్పుడు మనకి ఒంట్లో బీపీ ఎలా ఉంటుందో ఈవెన్ హైలో కూడా వి హ్యావ్ ఎ హై ప్రెషర్ ఓకే సో అది వచ్చేసి మనకి టెన్ టు ఈ ట్వంటీ వన్ ఎంఎంఆఫ్ హెచ్ హెచ్ జీబి ఫిన్లో ఉండాలి అనమాట నార్మల్గా ఉందా ప్రెషర్ హైలో ఉందా లోగా ఉందా అని తెలుసుకోవడానికి ఓకే ప్లేసి వచ్చిందండి సేమ్ అక్కడలాగే యూనిట్ టు టచ్ వచ్చి అండ్ ఫోర్ హెడ్ కూడా టచ్ చేయండి రిలాక్స్గా ఉండండి అండ్ ఇన్ దిస్ టెస్ట్ యూ విల్ గెట్ అ ఏ పఫ్ సో ఇట్ విల్ నాట్ హర్ట్ యూ సో టచ్ యూ ఫోర్ హెట్ లుక్ స్ట్రైట్ అండి ప్రీ రిలాక్స్ దట్స్ ఇట్ లిక్స్ ట్రై సో ఫోకస్ షుడ్ బీన్ సెంటర్ కళ్ళు పెద్దగా తెరవండి యా సీ యూ విల్ గెట్ లైక్ ఏ పఫ్ ఇందాకలాగే డన్ సో యువర్ రైట్ హ్యాస్ డన్ అండి నా యూఆర్ మూవింగ్ టు ద లెఫ్ట్ హ్యాండ్ లుక్ స్ట్రై సో దిస్ ఇస్ యువర్ లెఫ్ట్ ఐ సో బోత్స్ రీడింగ్ హెస్ ఇట్స్ నార్మల్ నెక్స్ట్ సో నౌ బిగ్ ద ఐ పవర్ అండ్ యువర్ ఐట్రై సో ఆఫ్టర్ దట్ మీ విజన్ ఎలా ఉంది అనేది మనం చెక్ చేయాలి దట్ విల్ బి మ్యాన్ అప్ సో నా విఆర్ గోయింగ్ టు చెక్ యువర్ విజన్ మనకి లైక్ ఇన్స్ట్రుమెంట్ నుండి మీ పవర్ అండ్ మీ హై ప్రెషర్స్ వచ్చాయి కదా ఓకే సో దిస్ ఇస్ ద ఫ్రేమ్ ఓకే పెట్టుకోండి సో ఎప్పుడు కూడా విజన్ మనము ఇండివిజువల్గా చెక్ చేయాలి బోత్ ఐస్లో చెక్ చేయండి సో ఐ హెఫ్ట్ ఓకే వెనక్కి జరగండి రిలాక్స్గా కూర్చోండి నడించిన లిగ్ చదవండి హెచ్కేసిడిఈ నా కేసీబీహెచ్ నా ఏకేహెచ్సిబి నా బిహెచ్డిసి నా సిడిఈహెచ్ దిస్ ఈస్ ద నార్మల్ విజన్ సిక్స్ బై సిక్స్ యువర్ రైట్ ఈరిస్ పర్ఫెక్ట్లీ నార్మల్ సో నా ఐఎమ్ షిఫ్టింగ్ టు ద లెఫ్ట్ ఐ లుక్ స్ట్రైట్ చదండి ఇప్పుడు ఏసీబీఈటి నెక్స్ట్ డిసిఏబీకే నెక్స్ట్ సిఏడిహెచ్పి సో ఇట్స్ క్లియర్ సో యూఆర్ బోత్ దిస్ ఈస్ నార్మల్ సో యూ డోంట్ హ్యావ్ ఎనీ పవర్ ఎనీ గ్లాసెస్ ఓకే సో హియర్ మనకి ఏంటి అంటే పవర్ చెక్ చేయడానికి వీ హ్యావ్ సమ్ లెన్సెస్ లైక్ మనకి మైనస్ అండ్ ప్లస్ లెన్సెస్ అని ఉంటుంది ఓకే సో పవర్ ఏంటి అనేది అకార్డింగ్ టు నీ విజన్ అండ్ యాక్సెప్టెన్స్ బట్టి ఉంటుంది

సో నేచురల్ గా ఉండే లెన్స్ ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది బికాస్ ఆఫ్ ద ఏజింగ్ చేంజెస్ బికాస్ ఆఫ్ ద మెడిసిన్స్ యూస్ చేయడం వల్ల ఆ లెన్స్ లో ట్రాన్స్పరెన్సీ అనేది మిస్ అవుతుంది సో అలా ట్రాన్స్లూసెన్స్ లెన్స్ వల్ల పేషెంట్స్ కి ఏమి కనిపించదు సో చేంజ్ దట్ లెన్స్ రీప్లేస్ అనేది చేయాలి సో రీప్లేస్ చేసేప్పుడు ఏ లెన్స్ పడితే ఆ లెన్స్ వేయడానికి వీలు అన్నమాట సో అకార్డింగ్ టు మన కార్నియా కర్వేచర్ అన్ని కూడా యాక్సియల్ లెన్స్ తీసుకొని మనకి ఏ లెన్స్ వేయాలి అనేది వి విల్ గెట్ ఐడియా విత్ దిస్ మెషన్ దిస్ ఇస్ సో సో లెన్స్ లెన్స్ మనం మనం ఏది అనేది విల్ టేక్ ఇట్ ఓకే అండ్ వి డిసైడ్ ఆన్ ఆఫ్ సర్జరీ సర్జరీ బిఫోర్ రెడీగా దిస్ కార్నియల్ టోపో ఎందుకు చేస్తాము అంటే ఇప్పుడు ఇఫ్ ఎనీ వన్ వాంట్స్ టు గో త్రూ విత్ లైక్ పవర్ ఉన్న వాళ్ళు సర్జరీకి వెళ్ళాలి అని అనుకుంటే వితౌట్ దిస్ టెస్ట్ వి కాన్ డూ ఎనీథింగ్ అనమాట ఈ టెస్ట్ లో ఏంటి అంటే మనకి కార్నియా థిక్నెస్ తెలుస్తుంది కర్వేజెస్ తెలుస్తుంది సైజ్ తెలుస్తుంది అకార్డింగ్ టు దిస్ పారామీటర్స్ మీరు సర్జరీకి ఎలిజిబిలిటీ ఉన్నారా లేదా అనేది విత్ దిస్ టెస్ట్ విల్ గెట్ అన్ ఐడియా అండ్ దాంతోపాటు మన కైలో కార్నియాకి సంబంధించిన కొన్ని డిసీజెస్ లైక్ కెరటోకోనస్ అనేది పోస్ట్ సర్జరీస్ వల్ల వచ్చే కొన్ని ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది కూడా మనకి ఈ టెస్ట్లో తెలుస్తుంది అనమాట సో బేసికలీ ఇట్ విల్ గివ్ లైక్ టోటల్ కార్నియల్ ఎవాల్యువేషన్ ఏంటి అనేది తెలుస్తుంది లైక్ కానియాకి సంబంధించిన కర్వేచర్ థిక్నెస్ సైజ్ మనకి ఇందాక ఐవెల్ మాస్టర్ చేసి చూసాను కదా సేమ్ బ్యాన్ లాగే ఇది కూడా మనకి ఐవైల్ క్యాల్కులేషన్ పవర్ ఇస్తుంది అనమాట సో ఇఫ్ ఇట్ ఈస్ మెచ్యూర్ క్యాట్రాక్ట్ మనకి శుక్లం అనేది చాలా హార్డ్ గా ఉన్నప్పుడు వెళ్లకుండా కంట్లోకి మనకి తెలియదు ఎగ్జిల్ ఏంటి అని సో అలాంటప్పుడు ఇలా మనం మాన్యువల్ గా కాంటాక్ట్ మెథడ్ లో ఏ స్కాన్ అనేది చేసుకుంటాం దీనిలో కూడా సేమ్ విల్ గెట్ లైక్ మనకి ఐవల్ క్యాల్క్యులేషన్ నంబర్ ఏంటి అనేది తెలుస్తుంది దిస్ మిషన్ ఆఫ్టర్ మనకి క్యాక్ వచ్చిన తర్వాత పీసుగా ఫామ్ ఫామ్ అవడానికి చాలా రేయర్ కండిషన్లో ఉంటుంది సో ఇది యాక్ క్యాప్స్ రాటం ఆఫ్టర్ సర్జరీ చేసిన తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత అలా ఫామ్ అయినప్పుడు ఆ లేయర్ని మనం సర్జరీ మళ్ళీ చేయడానికి అవసరం లేదు జస్ట్ ఒక లేజర్ పంపించి ఆ లేయర్ని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది దిస్ ఇస్ ఈ కోల్డ్ లైక్విం సో దిస్ ఇస్ కోల్ డీ స్కాన్ దీంట్లో ఏంటి అంటే లైక్ ఇందాక చెప్పిన టైబాయిడ్ మాస్టర్ అవన్నీ ఎలా మనం ఐ క్యాల్కులేషన్ చేస్తాము దీంట్లో మెయిన్గా వచ్చేసి మనకి రెటినాకు సంబంధించిన ఇష్యూస్ ఏమైనా ఉన్నాయో కంటిలో నరం సో ఆ నరం ఏమైనా ప్రాపర్గా ఉందా డిటాచ్ అయ్యిందా దానికి దానికి సంబంధించిన వివరాలు అనేవి రిలేటింగ్ డిస్ట్రెస్ విటర్స్ డిటాచ్మెంట్ అవన్నీ ఎలా ఉన్నాయి సో మెచ్యూర్ క్యాటరేట్లో మనకి నరం ఎలా ఉంది అనేది తెలియదు బికాస్ ద లెన్స్ విల్ ఫాగి కదా సో ఈ స్కాన్ చేయడం వల్ల మనకి ఆ నరం అత్తుకుంది ఎలా ఉంది ఏంటి అనేది వి విల్ గెట్ ఐడియా విత్ దిస్ టెస్ట్ ఇంకా దాంట్లో ట్యూమర్స్ అది ఎలా ఉంది ఏంటి స్టేజెస్ అనేది కూడా మనకి ఈ టెస్ట్లో తెలుస్తుంది అనమాట ఓకే సో దిస్ ఇస్ కాల్డ్ బీజిక దిస్ ఇస్ కాల్డ్ ఫండస్కోపీ అండి దీంట్లో ఏంటి అంటే మనకి లైక్ ఫండస్ ఎలా ఉంది ఏంటి అనేది తెలుస్తుంది సో మనకి స్వెల్లింగ్స్ ఉన్నా ఏజ్ రిలేటెడ్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా అన్నీ కూడా దీంట్లో మనకి క్లియర్గా తెలుస్తుంది ఏజ్ రిలేటెడ్ చేంజెస్ ఏమైనా వచ్చాయి అని అంటే పేషెంట్ కూడా ఈజీగా అర్థమయ్యేలాగా చూపించడానికి మంచిగా యూజ్ అవుతుంది ఓకే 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 సో దీంట్లో కూడా సేమ్ మనకి పేషెంట్స్కి ఏజ్ రిలేటెడ్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయనే తెలుస్తుంది బేసికలీ దీంట్లో ఏంటి అంటే మనకి కార్నియాకి సంబంధించిన వాల్యువేషన్ కూడా వస్తుంది ఇంకా ఏంటి అని అంటే మనకి మ్యాక్యులర్ మ్యాక్యులర్కి సంబంధించిన డీటె వాల్యువేషన్ కూడా తెలుస్తుంది మనకి యాంగిల్స్ కూడా కంట్లో మనకి యాంగిల్స్ లైక్ క్లోజ్డ్ యాంగిల్స్ ఉన్నాయి ఓపెన్ యాంగిల్స్ ఉన్నాయి అనేది కూడా విల్ గెట్ అన్ ఐడియా కంటి నరంలో స్వెల్లింగ్స్ ఏమైనా ఉన్నాయా ఏమైనా లీకేజెస్ ఏమైనా ఉన్నాయా అనేది కూడా వీ విల్ గెట్ అన్ ఐడియా విత్ దిస్ టెస్ట్ ఓకే సో అకార్డింగ్ టు దిస్ డయాగ్నోస్ డాక్టర్ విల్ డిసైడ్ లైక్ ఏం చేయాలి ఆ సర్జరీయా ఏంటి అనేది సో విల్ డిసైడ్